హాయ్ అండి, ఇవాళ నేను క్యారెట్తో పరోటా చేస్తున్నాను. ఇది చాలా హెల్తీ రెసిపీ, చాలా సాఫ్ట్గా వస్తుంది. ఇలాగ చేశారంటే ఉదయం నుంచి సాయంకాలం వరకు ఉన్నా కూడా గట్టిగా అవ్వకుండా చాలా మెత్తగా ఉంటుంది. ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాము. రెండు క్యారెట్లు తీసుకున్నాను. నేను మైదా పిండి వాడట్లేదు, గోధుమ పిండి ఒక కప్పు. ఇప్పుడు ఈ క్యారెట్లని పైన ఉండే పీలు తీసుకునేసి బాగా తురుముకొనేసి సన్నగా తురుముకొని ఉంచుకోవాలి. క్యారెట్లో ఏ విటమిన్ ఉంటుంది, కళ్ళకి కూడా ఇది చాలా మంచిది. మామూలుగా పచ్చి క్యారెట్లు ఇలా తినకపోతే అప్పుడు మనం చపాతీలో కానీ పరోటాలో ఇలా దేనిలో అయినా వేసి పెట్టడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. ఇందులో కొంచెం సాల్ట్ వేసాను. ఈ క్యారెట్ తురుము కూడా వేసుకొని పిండి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో కొంచెం వాటర్ వేసుకొని మొత్తము ఒకేసారి కలపకుండా కొంచెం కొంచెం వాటర్ వేసుకొని కలుపుకోవాలి సరిపడినంత. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఒక టేబుల్ స్పూను ఆయిల్ కనుక వేస్తే చపాతీ పరోటాలు మెత్తగా వస్తాయి. క్యారెట్ కానీ ఏదైనా వేసుకోవచ్చు. ఇందులో రెండు మూడు రకాలు కూడా ఆకుకూరలు వేసుకొని కూడా చేసుకోవచ్చు. చాలా హెల్తీ రెసిపీ. ఇప్పుడు వీటిని మనం చిన్న ఉండలుగా చేసుకునేసి చపాతీలాగా ప్రిపేర్ చేసుకుందాం. పిండి కలపడంలోనే ఈ మెయిన్ పరోటా అనేది స్మూత్గా వస్తుంది. ఇప్పుడు ఇవి మందంగా లేకుండా పల్చగా వీటిని మనం పల్చగా చేసుకోవాలి ఈ పరోటాలు. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకునేసి కొంచెం హీట్ అయ్యాక అడుగున కొంచెం మనం నెయ్యి వేసుకోవాలి. అడుగున నెయ్యి అనేది కొంచెం వేయడం వల్ల చపాతీకి మంచి బాగా టేస్ట్ ఉంటాయి. రెండో వైపు కూడా కొంచెం నెయ్యి వేసుకునేసి ఇప్పుడు తిప్పుకోవాలి. చపాతీ పరాటా కాలిపోయింది. రెండో వైపు కూడా తిప్పుకునేసి మనం ప్లేట్లోకి తీసుకుందాం. Tasty tasty carrot paratha ready అయిపోయింది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇలాగే మిగిలా ఉన్న పిండితో కూడా పరాటాలు వేసుకుందాం. Thanks for watching. Bye అండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.